హాయ్ ఫ్రెండ్స్, Jhansi creation's స్వాగతం. ఈరోజు అయితే వీడియోలో ఏం చూపించలేదు, పొద్దున ఏం వీడియోలు పెట్టలా, వంట వీడియోలు. అందుకని అయితే నేను కొట్లో వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. మా కొట్లో డ్రింక్స్ రాయన బాబాయ్ అయితే ఆడ కూర్చున్నాడు. ఈ సీన్ అన్న గోల భరించలేకపోతున్నా, మెయిన్ పాయింట్ అది.
అయ్యో చేస్తావు
ఈ గోల నేను అసలు టార్చర్ అనుభవిస్తున్నా.
స్వామి.
ఇదిగో ఈయన వల్ల అసలు తలకాయ మైండ్ కూడా పోతుంది నాకు రోజు.
ఆ స్వామికి అర్థం అర్థం కాదు.
అర్థం అవుతుంది బాగానే.
ఈడంట దొంగడు నాకు తెలియదు, వాళ్ళ కుట్టుకాడు ఉంటాడు అంటుంది.
మరి దొంగ అంటే మీరు చేసిన పనికి ఆయన ఏం చేస్తాడు పాపం.
నేను చేయలేదని చెప్పాగా.
అల్లాడిచ్చారు. ఇప్పుడు పలానా జయరాజ్ ఫోన్ ఇచ్చాం, మాట్లాడుకుని బాగానే ఉంది. ఈడ పెట్టింది ఎందుకు, వాడికి ఎందుకు ఇచ్చిండు?
టీ కొట్టేమో కానీ నా మైండ్ మీరు తింటున్నారు, నాకు అర్థం అవట్లా.
మళ్ళీ జయరాజ్ అని ఎందుకు చెప్పిండు? అటు కాదు, జయరాజ్ ఎందుకు, అది నేను అనేది.
మన ఫ్రిడ్జ్లో డ్రింకులు అయితే ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్.
నువ్వేం చేసావు?
మజ్జిగ అయితే తాగుదాం తీసుకుంటున్నాను.
నేను ఎత్తి అయిపోయింది, తిట్టేవాడిని. ఆ సంబంధం లేదా?
అసలు ఎందుకు చెప్పబోయావు?
అయ్యా డబ్బులు మరి చేశారు కదా,
టీ కొట్టు అంటేనే పంచాయతీ కొట్లాగుంది, టీ కొట్లా లేదు.
కానీ అమ్మా బేరం తాగిద్ది కానీ అట్టకట్ట
ఏది మీ గోలతోనా బేరం సాగేది?
పొద్దున బ్రహ్మాండంగా తాగింది బేరం.
ఎన్ని వందలు తెచ్చు బేరం? ఎన్ని వందలు తెచ్చు?
ముసలి తెచ్చిందంట.
అవసరం కాదే,
బ్రహ్మాండంగా సాగించేవారు బేరం. గలాస్ కూడా ముట్టుకోలేదా?
ఎప్పుడు పట్టుకున్నా ఇక ఈయన పట్టుకున్నాడు
ఏం గ్లాస్ ముట్టుకున్నారు? నాకు తెలియకుండా మా కొట్లో దొంగతనాలు కూడా చేస్తున్నావా?
టీ కదా. ఇదిగో 2 బిస్కెట్లను టీ తాగిండు.
ఇంకా
నేను అసలు ఏం ముట్టుకోలే. ఆహా
కాలు మీద కాలు వేసుకున్నా చెప్పు.
పదహారు కదా కనుక ఈడొద్దు పనికి వాడొద్దు పనికి అంటే ఈ ఎదలకు డబ్బులు ఈడు కదా. పోయి బొచ్చలు మోసి ఇప్పుడు
హలో, అది ఆయన ఇష్టం డబ్బుల సంగతి.
అవును, నాకు ఏ రోజు
ఫ్రెండ్స్ నేనైతే మజ్జిగ తాగుతున్నా, వీళ్ళ గోల భరించలేక.
ఆ రోజు కాదని పని లేదంటే లేదంట్రా. ఇంటికాడ పని ఉందంట. ఎడకొచ్చినాక జనాల 10 మందిలో పొద్దున పూట డబ్బులు అడుగుతారు, సాయంత్రం మధ్యాహ్నం డబ్బులు అడుగుతారు.